Mày tìm thấy là mày tìm thấy là mày tìm thấy là mày tìm thấy শ্ৰী <laughs> গৈ गार्ड प्लेस किस्कोड़ा जरिए करीबी बिलो यावे रेडो सीरियल नंबर लो वेडम जरिए करीबी चेने होगा उन्हें इसके अंदर से तो मैच का आवाज़

చాలా కష్టంగా ఉంది మా అందరికీ వేరే వేరే ఒపీనియన్స్ ఉన్నాయి చాలా కష్టపడ్డాము పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఇక్కడ విన్నర్సే అందరికీ తప్పకుండా గిఫ్ట్స్ ఉండడం జరుగుతుంది థ్యాంక్ యూ సో మచ్ మీరు చాలా ఉత్సాహంతో పార్టిసిపేట్ చేశారు మాకు చాలా ఆనందంగా ఉంది మీ అందరితో కలిసి సమయం గడపడం అందరికీ సంక్రాంతి మరియు మా కి అందరూ చాలా హ్యాపీగా ఉండాలి డబ్బుల్లో Gida na wukweta abinye ba. Oji, bagida n'uwa rubunan yi ne, ko ba.

ఈ రంగోలీ కాంపిటీషన్లో ముగ్గు కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేదే కాదు ఇక్కడ నూట ఇరవై ఆరు మంది పార్టిసిపేట్ చేశారు ఈ సంతోషమైన సమయంలో అందరికీ రాపోయినా కూడా ప్రతి ఒక్క ఇంటికి నేను మర్చిపోయి నేను ముందర ఆలోచించలేదు కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా కష్టపడి మహిళలు దీంట్లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పదివేల నూట పదహారు వాళ్ళ ఇళ్ళకి నేను పంపిస్తాను ఎందుకంటే డబ్బు విలువ కట్ కడుతున్నామని కాదు వాళ్ళని చూసి నాకు చాలా సంతోషం కరి కరిగి నేను అందుకే వాయి డెసిషన్ అనేది నేను తీసుకున్నాను సో అందరికీ మరొక్కసారి ఎస్పెషలీ మహిళా శక్తికి సంక్రాంతి శుభాకాంక్షలు అందరూ సంతోషంగా సుఖంగా బ్రతకాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను నమస్కారం அது <laughs> <laughs>

ఏందయ్యా కనీసం చూసుకొని నా రికార్డ్ వస్తుంది కదా చెప్పండి